ఆలోచనల వేదికపైన-జీవితమొక నాటకం. ఈ పరుగుల ప్రపంచంలో మనం వెంబడిస్తున్నది ఏమిటో మనకు మనకే తెలియదు. ఒక్క క్షణం ఆగి అడగాలి, నిజంగా మనం ఏం వెతుకుతున్నాం? ఖచ్చితంగా కావలసింది ఆయువు మాత్రమే. కానీ ఈ జీవి గడిపేది కొన్ని సంవత్సరాలు మాత్రమే. ఎవరు మనకు ఈ ప్రాణాన్ని ఇచ్చారో మనకే తెలియదు. ఎవరు ఈ ఊపిరికి అర్థం చెప్పారో మనకే తెలియదు. మన శరీరం ఎదగడానికి ఆహారం కావాలి. మనసు నిలబడడానికి సరైన మార్గం కావాలి. ఆత్మ ప్రకాశించడానికి నిత్య చైతన్యం కావాలి. పంచభూతాలు మనలోనే ఉన్నాయి. మనమే పంచభూతాలై ఉన్నాము. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఇవేవైనా ఒకటి మనలో కరువైతే చాలు, మన జీవితం కదలికలు కోల్పోతుంది. మన ఆలోచనలు తడబడతాయి. మన హృదయం తిప్పలు పడుతుంది. కానీ మనం ఆ నిజాన్ని గ్రహించక మనసుతో మాత్రం పరుగులు తీయడంలో మునిగిపోయి ఉంటాము. సంపద కోసం, పేరు కోసం, గౌరవం కోసం మనిషి తనను తానే మర్చిపోయాడు. పుట్టుక నుండి మరణం వరకు మనమే రాసుకున్న నాటకంలో మనమే పాత్రధారులమయ్యాము. మనమే రాసుకున్న నాటకంలో మనమే బందీలమయ్యాము. అంతా నాటకమే అంటారు. ఇది నిజమే కావచ్చు. అందుకే మనసు అనే తెరపై అలు పెరగక పరుగులు తీస్తూనే ఉన్నాము. ఆయాసాలు, అలసటలతో పరుగులు తీస్తూనే ఉన్నాము. మన హృదయం మాత్రం నిజాన్ని ఎప్పుడూ మనకు చెబుతూనే ఉంటుంది, గంట కొట్టినట్టు ప్రతీ నిమిషం. కానీ మనం దానిని పట్టించుకోము. ఇంకా తర్వాత ఏంటి, ఏం చేయాలి, తర్వాత ఏంటి అని అడుగులు వేస్తూనే ఉంటాము, పరుగులు తీస్తూనే ఉంటాము. ఈ విషయాన్ని ఒక్కసారి ఆగి ఆలోచించాలి. ఈ నాటకానికి ముగింపు దశ వచ్చినప్పుడు మనకు మిగిలేది ఏమిటి? ధనం కాదు, మానవత మాత్రమే. స్థానం కాదు, స్ఫూర్తి మాత్రమే. మాటలు కాదు, మనసు మాత్రమే. మనమాడే ఈ నాటకాన్ని ఒక్క క్షణం వాయిదా వేసి మనతో మనం మనస్ఫూర్తిగా వివేకంతో మాట్లాడుకోవాలి. మనలోకి మనం తొంగి చూసుకోవాలి. నిజాలు ఏంటో, భ్రమలు ఏంటో అప్పుడు మనకు అర్థమవుతాయి.
అవన్నీ తెలిసాక నువ్వు భయపడవు. నువ్వు నిత్యమైన సత్యాన్ని తాకుతావు. అప్పుడు నువ్వు లీలగా మారుతావు. మురళీమోహనుడి వేణుగానపు మాధుర్యంలా మన ప్రయాణం సాగుతుంది. ప్రతి ఊపిరిలో ఒక రాగం మోగుతుంది. ప్రతి చూపులో ఒక కాంతి మెరుస్తుంది. ప్రతి క్షణంలో ఒక ఆనందం పులకరిస్తుంది. జీవితం అనేది కేవలం ఒక పయనం కాదు. జీవితం అనేది కేవలం ఒక ప్రయాణం కాదు, అది ప్రకాశం వైపు తీసుకెళ్లే యాత్ర. బయట ప్రపంచంలో కాదు, మన అంతరంగంలో వెలుగును కనుగొనగలిగితే మనలోని శివతత్వం మన మనలోని శివతత్వం మనసుకు శాంతిని అందిస్తుంది. మనలోని శివతత్వం మనకు శాంతిని అందిస్తుంది. ఆ శాంతి, ఆ చైతన్యం కలిసినప్పుడు ఆ జీవిత నాటకం ఒక నాటకంగా మిగలదు. అది అనంతమైన వెలుగుగా మారి వెలుగును చేరే యాత్రగా నిలుస్తుంది. మనిషి ఆత్మలో దాగి ఉన్న ఆ కాంతిని గ్రహించినప్పుడు భయము ఉండదు, భ్రమయు ఉండదు. అప్పుడు మనం సత్య స్వరూపంగా వెలుగుతాం. మన భయాలు, మన కోపం, మన మోహం ఇవన్నీ బూడిదైపోతాయి. ఈ బూడిదలోనే శివతత్వం వికసిస్తుంది. అప్పుడు మనం వెలుగుగా మారుతాం. శూన్యంలో లీనం అయ్యి శివుణ్ణి చేరుతాం. అది అది ఆఖరి గమ్యం కాదు, అది ఆరంభమైన శాంతి. మన ఆత్మ శివతత్వంతో కలిసిన క్షణం. అది ఆఖరి గమ్యం కాదు, అది ఆరంభమైన శాంతి. మన ఆత్మ శివతత్వంతో కలిసిన క్షణం మధురమైన క్షణం. ఓం నమ శివాయ.